ఈ కార్యక్రమాన్ని సమర్పిస్తున్న వారు the PMC trust.
నమస్కారం, పిఎస్ఎస్ఎన్ సమాచారానికి స్వాగతం. ముందుగా ముఖ్య అంశాలు. నిజామాబాద్ జిల్లా చాకిరియాల గ్రామంలోని శ్రీ లక్ష్మీ నరసింహస్వామి పిరమిడ్లో ధ్యాన శిక్షణ ఆత్మజ్ఞాన బోధన కార్యక్రమం. ఏలూరు జిల్లా రామారావు గూడెం గ్రామంలోని ఆంజనేయ స్వామి గుడిలో విజయవంతంగా నలభై ఒక్క రోజుల మండల ధ్యాన శిక్షణ తరగతులు. తూర్పుగోదావరి జిల్లా కడియం మండలం వేమగిరి గ్రామంలోని సీతారాముల ఆలయంలో అద్భుతంగా అమావాస్య ధ్యానం. వనపర్తి జిల్లా గంగారం గ్రామంలోని శివాలయంలో ఘనంగా పదవ వారం మౌన ధ్యాన కార్యక్రమం. గుంటూరు జిల్లా కార్నేపాడు గ్రామంలోని శ్రీ మంజునాథ పిరమిడ్ ధ్యాన శక్తి క్షేత్రంలో అమావాస్య ధ్యానం. బాపట్ల జిల్లా కర్లపాలెంలోని శ్రీ గురువాణి పిరమిడ్ ధ్యాన కేంద్రంలో విజయవంతంగా ధ్యానం సజ్జన సాంగత్యం. సత్యసాయి జిల్లా గంటాపూర్లోని శ్రీ గురజాల అప్పస్వామి ధ్యాన మందిరంలో సీనియర్ పిరమిడ్ మాస్టర్ జాస్తి గంద్యాల రామాంజనేయులు ఆధ్వర్యంలో మూడు వందల అరవై రోజుల ఉచిత ధ్యాన శిక్షణ తరగతులు విజయవంతంగా జరుగుతున్నాయి. ఈ కార్యక్రమంలో రెండు వందల ఎనభై తొమ్మిదవ రోజు సీనియర్ పిరమిడ్ మాస్టర్ ఆంజనేయులు పాల్గొని జ్ఞాన సందేశం ఇచ్చారు. కోరికలు, సంకల్పాల గురించి చక్కగా వివరించి ఆత్మజ్ఞానాన్ని అందించారు. అనంతరం అందరి చేత సామూహిక ధ్యాన సాధన చేయించారు. ఈ కార్యక్రమంలో అధిక సంఖ్యలో ధ్యానులు పాల్గొన్నారు.
ఏ పరమాత్మ చైతన్యం ఉందో ఆ పరమాత్మ చైతన్యం నాలో నడిపించి ప్రతి జీవరాశిని భాగస్వామ్యం చేసుకుంటూ నడిపిస్తుంది. సో దీంట్లో మన ప్రమేయం ఏం లేదు, మన భాగస్వామ్యం ఏమీ లేదు అనే భావన మనం ఎప్పుడైతే పెట్టుకున్నామో అప్పుడు ఏ కర్మలో ఇరుక్కున్నా, ఏ దాంట్లో ఏ మునిగి తేలినా కానీ దాని యొక్క కర్మ ఫలితాలు మనకు అంటవు. సో అది కర్మ. కాబట్టి మనము కేవలం కోరిక, కోరికల ద్వారానే పని, పని ద్వారానే ఫలితం. సో కామ సంకల్పాలు అనేటివి లేకపోతే కర్మాచరణకు బీజము పడదు. సో కర్మాచరణకు బీజం పడినప్పటికీ కూడా ఫలితం మీద ఆసక్తి మన దగ్గర లేకపోతే ఆ ఫలితాలు యొక్క ప్రభావం మన మీద ఉండదు. సో ఆ ప్రభావాన్ని మనము అంటించుకోవాల్సిన అవసరం లేదు. సో దానివల్ల పుణ్యము పాపము అనే భావనలు మనకు రావు. కాబట్టి ముఖ్యంగా మనకు కర్మను చేయడం ద్వారా వచ్చే ఫలితాలు మనకు రావాలన్నప్పుడు కేవలం కోరికలు మాత్రమే, సంకల్పాలు మాత్రమే మనల్ని ప్రభావితం చేస్తాయి.
ధ్యాన గ్రామీణంలో భాగంగా నలభై ఒక్క రోజుల మండల ధ్యాన శిక్షణ తరగతులు ఏలూరు జిల్లా రామారావుగూడెం గ్రామంలోని ఆంజనేయ స్వామి గుడిలో విజయవంతంగా జరుగుతున్నాయి. ఈ కార్యక్రమంలో రెండవ రోజు పిరమిడ్ మాస్టర్లు రామ్మూర్తి, కృష్ణకుమారి, సావిత్రి, ఝాన్సీ, వరలక్ష్మి పాల్గొని కొత్త ధ్యానులకు ధ్యాన విశిష్టత, ధ్యానంతో చేకూరు ప్రయోజనాలను తెలియజేశారు. అనంతరం అందరి చేత సామూహిక ధ్యాన సాధన చేయించారు. అలాగే మూడో రోజు సీనియర్ పిరమిడ్ మాస్టర్లు రామ్మూర్తి, కృష్ణకుమారి కార్యక్రమాన్ని అద్భుతంగా నిర్వహించారు. ఈ సందర్భంగా కొత్త ధ్యానులకు ధ్యాన సాధనపై చక్కటి అవగాహన కల్పించారు. ఈ కార్యక్రమంలో పిరమిడ్ మాస్టర్లు విమల, వరలక్ష్మి అధిక సంఖ్యలో కొత్త ధ్యానులు పాల్గొన్నారు.
ఏలూరు జిల్లా దెందులూరు మండలం రామారావుగూడెం గ్రామంలో నలభై ఒక్క రోజు ధ్యాన కార్యక్రమంలో భాగముగా ద్వితీయ రోజు మంగళవారం సాయం శుభ సమయమందు ధ్యాన కార్యక్రమమును సంపూర్ణముగా ఆనందముగా సంతోషముగా నిర్వహించుకున్నాము.
శాకాహార జగత్కి ధ్యాన జగత్కి పిరమిడ్ జగత్కి పిరమిడ్ జగత్కి పిరమిడ్ శక్తికి పత్రీజీ మహారాజ్కి అమ్మ స్వర్ణమాల పత్రి మేడంకి ఇక్కడ విచ్చేసిన జ్ఞానులందరికీ జయ హో.
జై. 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 జై హో.
పిఎస్ఎస్ఎం ధర్మవరం ఆధ్వర్యంలో సత్యసాయి జిల్లా ధర్మవరం మండలం సంజయ్ నగర్లోని స్వధర్మ పిరమిడ్ ధ్యాన మందిరంలో ధ్యాన శిక్షణ ఆత్మజ్ఞాన సందేశ కార్యక్రమం అద్భుతంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో జ్ఞానదాతగా సీనియర్ పిరమిడ్ మాస్టర్ గౌరీశంకర్ పాల్గొని ధ్యానులకు ఆత్మజ్ఞానాన్ని అందించారు. ధ్యానం గొప్పతనం గురించి చక్కగా తెలియజేశారు. అనంతరం అందరి చేత సామూహిక ధ్యాన సాధన చేయించారు. ఈ కార్యక్రమంలో అధిక సంఖ్యలో ధ్యానులు పాల్గొన్నారు.
మనకి కనిపించేటివన్నీ అనిత్యమైనవి. అంటే దీని స్వభావం ఉంటుంది. ఈ స్వభావం ఉండే దాని నుంచి మన స్వభావం లేని స్థితికి వెళ్ళాలి అంటే ఏకైక సాధన ఈ శ్వాస మీద ధ్యాస ధ్యానం మాత్రమే. మనం చూస్తూ ఉన్నా కానీ ఊరికనే ఉండాలి అంటే నీ లోపల దాని గురించి ఏ స్వభావం ఉండకూడదు. ఇది మంచిదా చెడ్డదా, పనికి వస్తుందా పనికి రాదా అనేది కూడా నీలో ఏ స్వభావం ఉండకూడదు. ఉండకోకున్నప్పుడే నువ్వు సాక్షిభూతంగా ఉండగలుగుతావు. నీ ఏదైనా స్వభావం ఉందంటే ఇంకేది ఉండగలుగుతాం మనం?
పిఎస్ఎస్ఎం వనపర్తి జిల్లా అధ్యక్షుడు రాధాకృష్ణారెడ్డి, ఉపాధ్యక్షురాలు స్వర్ణలతారెడ్డిల ఆధ్వర్యంలో వనపర్తి జిల్లా గంగారం గ్రామంలోని శివాలయంలో పదవ వారం మౌన ధ్యాన కార్యక్రమం అద్భుతంగా జరిగింది. ఈ కార్యక్రమంలో పాల్గొన్న ధ్యానులకు ధ్యాన సాధన గురించి చక్కటి అవగాహన కల్పించారు జ్ఞానదాతలు రాధాకృష్ణారెడ్డి, స్వర్ణలతారెడ్డిలు. ధ్యానం విశిష్టత, ధ్యానంతో కలుగు లాభాలను చక్కగా తెలియజేశారు. ప్రతి ఒక్కరూ నిరంతరం ధ్యానం చేయాలని, బ్రహ్మర్షి పత్రీజీ కలలుగన్న ధ్యాన ప్రపంచాన్ని నెలకొల్పాలని సూచించారు. వనపర్తిలో పిరమిడ్ స్థలం కోసం ధ్యానం చేయాలని సూచించారు. అనంతరం అందరి చేత సామూహిక ధ్యాన సాధన చేయించారు. ఆ తరువాత జ్ఞానదాతలు రాధాకృష్ణారెడ్డి, స్వర్ణలతారెడ్డిలను ఘనంగా సన్మానించారు కార్యక్రమ నిర్వాహకులు. ఈ కార్యక్రమంలో ముప్పై మంది వరకు కొత్త ధ్యానులు పాల్గొన్నారు.
మన మూల చైతన్య అధ్యక్షులు స్వర్ణలతారెడ్డి, రాధాకృష్ణారెడ్డి మాస్టర్లు ఈ గంగారంలో పదవ వారం క్లాసు నిర్వహించడం వల్ల ఎంతో ఆనందంగా ఎంతో మంది ధ్యానులు, ఆత్మజ్ఞానులు అంతా పాల్గొన్నాము. అద్భుతంగా ధ్యానాలు మన క్లాసులు నడుస్తున్నాయి. ఈ గంగారం గ్రామస్తులందరికీ, ఆత్మ బంధువులందరికీ, శాకాహార జగత్కి, ధ్యాన జగత్కి, పిరమిడ్ జగత్కి, pmc జగత్కి, పచ్చి జాతికి.
నిర్మల్ జిల్లా పిఎస్ఎస్ఎం ఆధ్వర్యంలో కుంటాల మండలం ఓలా గ్రామంలోని పిరమిడ్ మాస్టర్ సిద్ధేశ్వర్ నివాసంలో ధ్యాన సప్తాహ కార్యక్రమం అద్భుతంగా జరుగుతోంది. ఈ కార్యక్రమంలో పిఎస్ఎస్ఎం జిల్లా సహాయ కార్యదర్శి స్వాతి శ్రీహరి దంపతులు పాల్గొని జ్ఞాన సందేశం ఇచ్చారు. ధ్యానం ఎలా చేయాలి, ధ్యానంతో ఎలాంటి లాభాలు చేకూరుతాయి అనే విషయాల గురించి తెలియజేసి అందరి చేత సామూహిక ధ్యాన సాధన చేయించారు. ఈ కార్యక్రమంలో పిఎస్ఎస్ఎం జిల్లా కార్యవర్గ సభ్యులు లింబాద్రి, రాజేశ్వర్, లక్ష్మణ్, వెంకటేష్లు పాల్గొని సామూహికంగా ధ్యానం చేశారు.
మనం బాగా ధ్యానం చేసినప్పుడు మనకు అర్థమవుతది. ఇప్పుడు మనము రెండో తరగతిలో ఉండి పదో తరగతి స్- ఆ, చదివే పుస్తకాన్ని చదివితే మనకు అర్థమవుతుందా? అర్థం కాదు. అదే మనం పదో తరగతి స్థాయికి వచ్చినాక పదో తరగతి పుస్తకం చదివితే అర్థమవుతుంది. ధ్యానం కూడా అంతే. మనం ఫస్ట్ రెండు రోజులు చేస్తే మనకు అంత గందరగోళంగా ఉండొచ్చు, అర్థం కాకపోవచ్చు, ఏందో ఇది అనుకోవచ్చు. కానీ చేస్తూ చేస్తూ ఉంటే ఏమవుతుంది అంటే ధ్యానం అంటే దాని గొప్పతనం మనకే తెలుస్తుంది. ఎవరికి తెలుస్తుంది? ఎవరు చేస్తే వాళ్ళకి తెలుస్తుంది. అలాగే కూర్చునేటప్పుడు ఏమైనా ఇబ్బందులు కావచ్చు, కాళ్ళ నొప్పులు, తిమ్మిర్లు రావడము. రోజు చేస్తూ ఉంటే నెమ్మది నెమ్మదిగా వెళ్ళిపోతుంది. అంటే ఫస్ట్ టైం బాగా సేపు కూర్చున్నప్పుడు ఇబ్బంది వస్తది.
పిఎస్ఎస్ఎం ధర్మవరం ఆధ్వర్యంలో సత్యసాయి జిల్లా ధర్మవరం మండలం సంజయ్ నగర్లోని స్వధర్మ పిరమిడ్ ధ్యాన మందిరంలో ధ్యాన శిక్షణ ఆత్మజ్ఞాన సందేశ కార్యక్రమం అద్భుతంగా జరుగుతోంది. ఈ కార్యక్రమంలో జ్ఞానదాతగా సీనియర్ పిరమిడ్ మాస్టర్ రమాదేవి పాల్గొని ధ్యానులకు ఆత్మజ్ఞానాన్ని అందించారు. ధ్యానం విశిష్టత గురించి చక్కగా తెలియజేశారు. సాధకుడికి ఓర్పు, సహనం ఎంతో అవసరమని తెలిపారు. మనలోనే ఉన్న భగవంతుడిని మన లోపలికి వెళ్లి చూడాలని సూచించారు. అనంతరం పిరమిడ్ మాస్టర్ రాజీ ధ్యాన గీతాలను అద్భుతంగా ఆలపించి అందరి చేత సామూహిక ధ్యానం చేయించారు.
సహనము ఓర్పు కావాలి సాధకుడికి భారీగా. ఎంత సహనము ఓర్పుతో తన లోపల చూస్తాడో, లోపల కాదు అది, లోపల బయట కాదు, బయట ఉన్నాను నేను లోపల ఉన్నాను, నేను లేని చోటు లేదంటాడు పరంధాముడు. నువ్వు కేవలం చూడు, కేవలం చూడు. ఎక్కడ చూసేది, ఎట్లా చూసేది అంటాం మనం. కొన్ని సంవత్సరాలు పట్టింది నాకు చూసే విధానం అర్థం అవ్వడానికి. కొన్ని సంవత్సరాలు నాకు ఆ చదువు రాదు, ఆ బుక్స్లో ఏదైనా చదివితే మైండ్కి వస్తుంది, అది లేదు. అంత లోతైన జ్ఞానం ఇచ్చే వాళ్ళ అంత వాళ్ళు ఉన్నారేమో నా నా ఎదుటికి రాలేదు, నాకు అర్థం కాలేదు. ఎవరినైనా అడిగితే నీ లోపలికి పో, నీ లోపలికి పో అంటారు. నా లోపలికి నేను ఎలా పోవాలి అనుకునేది నా మనసులో. ఆ అది గుండె ఈ పక్క ఉంది అనుకునేదాన్ని, ఈ పక్క గుండె ఉందే అనుకునేదాన్ని. ఎప్పుడైతే గుండెకి కొంత ఇబ్బంది వచ్చిందో అప్పుడు వచ్చింది ఇక్కడ ఉంది గుండె.
ప్రకాశం జిల్లా ఒంగోలులోని జిల్లా జైల్లో ఖైదీలకు ధ్యాన శిక్షణ కార్యక్రమం అద్భుతంగా నిర్వహించారు పిరమిడ్ మాస్టర్లు. ఈ కార్యక్రమంలో senior pyramid master T S R Murthy పాల్గొని ఖైదీలకు ధ్యాన సాధనపై చక్కటి అవగాహన కల్పించారు. ధ్యానంతో కలుగు లాభాలను తెలియజేశారు. ఎప్పుడూ వర్తమానంలో ఉండాలని సూచించారు. ప్రతిరోజు ధ్యానం చేయాలని, శాకాహారమే తినాలని సూచించారు. అనంతరం అందరి చేత సామూహిక ధ్యాన సాధన చేయించారు.
మైన స్వాభావికమైన తనంతట తానుగా జరిగే ఉచ్ఛ్వాస నిశ్వాసాలను మీ మనసుతో గమనిస్తూ ఉండండి. ముక్కు లోపలికి వెళ్ళే గాలి, వచ్చే గాలి, ఇంటికాడ విషయాలు, జరిగిపోయిన విషయాలు, జరగబోయే విషయాలు, భార్య, భర్త, పిల్లలు, డబ్బులు, గతము, భవిష్యత్తు ఏమీ వద్దు. వర్తమానం. Past is history, future is mystery, present is presentation. వర్తమానంలో ఉండాలి. గతంలో ఉంటే రోగాలు వస్తాయి, భవిష్యత్తులో ఉంటే ఆందోళన కలుగుతుంది. ఇప్పుడు ఇక్కడ ఈ సెకండ్లో సహజమైన ముక్కు లోపలికి వెళ్ళే గాలి, వచ్చే గాలి, వెళ్ళే గాలి, వచ్చే గాలి.
నిజామాబాద్ జిల్లా మెండోరా మండలం చాకిర్యాల గ్రామంలోని శ్రీ లక్ష్మీ నరసింహస్వామి పిరమిడ్లో ధ్యాన శిక్షణ ఆత్మజ్ఞాన బోధన కార్యక్రమం అద్భుతంగా నిర్వహించారు పిరమిడ్ మాస్టర్లు. ఈ కార్యక్రమంలో జ్ఞానదాతగా senior pyramid master Sunitha Venkat పాల్గొని జ్ఞాన సందేశం ఇచ్చారు. గురువు గొప్పతనం, ధ్యానం, జ్ఞానం, శాకాహార విశిష్టతల గురించి చక్కగా తెలియజేశారు. అలాగే భగవద్గీతలోని పలు అంశాలను తెలియజేసి ధ్యానులకు చక్కటి జ్ఞానాన్ని అందించారు. అనంతరం అందరి చేత సామూహిక ధ్యాన సాధన చేయించారు.
ఆలోచనలు వస్తే కట్ చేస్తూ మీ శ్వాసని మాత్రమే గమనించాలి. ఎన్నో ఆలోచనలు వస్తూ ఉంటాయి. ప్రతి ఆలోచనని కట్ చేస్తూ మీ శ్వాస మీద ధ్యాస, శ్వాస లోపలికి వెళ్తున్న శ్వాసని, బయటకి వస్తున్న శ్వాసని ఉచ్ఛ్వాస నిశ్వాస. లోపలికి వెళ్తున్న శ్వాసని ఉచ్ఛ్వాస అంటాం. అంటే మనకు ఉపయోగపడే శ్వాస, దాన్ని మనం ఆక్సిజను అంటాం. మన నుంచి బయటకు వచ్చే శ్వాసలో దాన్ని మనం నిశ్వాస అంటాం. అది మన నుంచి బయటకి వెళ్ళిపోతుంది. అది చెట్లకి ఉపయోగపడుతుంది. మనం లోపలికి తీసుకునే శ్వాసని, బయటకు తీసుకునే శ్వాసని గమనిస్తూ అంతర్ప్రయాణం, లోపలి ప్రయాణం చేయాలి.
వేమగిరి పిరమిడ్ మాస్టర్ల ఆధ్వర్యంలో తూర్పుగోదావరి జిల్లా కడియం మండలం వేమగిరి గ్రామంలోని సీతారాముల ఆలయంలో అమావాస్య ధ్యాన తరగతులు అద్భుతంగా జరిగాయి. ఈ కార్యక్రమంలో జ్ఞానదాతగా senior pyramid master K V Rao పాల్గొని ధ్యానులకు ఆత్మజ్ఞానాన్ని అందించారు. బ్రహ్మర్షి పత్రీజీ బోధనల గురించి చక్కగా తెలియజేసి అందరి చేత సామూహిక ధ్యాన సాధన చేయించారు. ఈ కార్యక్రమంలో అధిక సంఖ్యలో ధ్యానులు పాల్గొన్నారు.
ఫస్ట్ మిమ్మల్ని మీరు చెక్ చేసుకోండి, ఎవరిని కాదు, ఎవరిని నమ్మకండి, ఇంక్లూడింగ్ నన్ను కూడా, నన్ను కూడా నమ్మకండి. మిమ్మల్ని మీరు చెక్ చేసుకోండి, మిమ్మల్ని మీరు తయారు చేసుకోండి, మిమ్మల్ని మీరు చెక్కుకోండి. అందుకని పత్రిసారి ఎక్కడ చెప్పినా నేను గురువును కాదు. మనం ఏం చేస్తున్నాం?
గురువు అనేస్తున్నాం లేదా? ఆయన చెప్పాడు చాలా క్లియర్గా, నేను గురువుని కాదు. కానీ మనం పత్రిసారి కనపడగానే గురువే, పత్రిసారి బొమ్మ కనపడగానే దండమే. కానీ పత్రిసారి దండం పెట్టడం వల్ల పత్రిసారి నా పాదాలు పట్టుకోకండి, పదాలు పట్టుకున్నా అన్నాడు. మరి మనం పదాలు పట్టుకున్నాం, పాదాలు పట్టుకున్నాం, మళ్ళీ మీరే చెక్ చేసుకోండి, మళ్ళీ నేను చెప్పను. నేను ఎందుకు చెప్తానంటే, నేనేం చెప్పాలనుకుంటున్నానంటే, నేను ఆయన పాదాలు పట్టుకోలేదు, పదాలు పట్టుకున్నాను కాబట్టి నేను ఇవాళ ఈ స్థితికి వచ్చాను.
గుంటూరు జిల్లా వట్టిచెరుకూరు మండలం కొర్నెపాడు గ్రామంలోని శ్రీ మంజునాథ పిరమిడ్ ధ్యాన శక్తి క్షేత్రంలో అమావాస్య ధ్యాన కార్యక్రమాన్ని విజయవంతంగా నిర్వహించారు పిరమిడ్ మాస్టర్లు. ఈ సందర్భంగా సీనియర్ పిరమిడ్ మాస్టర్ ధ్యానరత్న ఆకురాతి శంకర్రావు ధ్యానులకు ఆత్మజ్ఞానాన్ని అందించారు. మనం నేర్చుకున్న దాన్ని ఆచరణలో పెట్టినప్పుడే ఫలితం ఉంటుందని తెలియజేశారు. నిరంతరం జ్ఞానాన్ని పెంచుకుంటూ పోవాలని సూచించారు. అనంతరం అందరి చేత సామూహిక ధ్యాన సాధన చేయించారు.
ఏదైతే మన దగ్గరికి వచ్చిందో, ఏదైతే మనం తెలుసుకున్నామో దాన్ని మనం ఈ అమావాస్య రోజు తెలుసుకున్న దాన్ని వచ్చే అమావాస్య నాటికి ఎంతవరకు మనం దాన్ని ఇంప్లిమెంట్ చేసాం, దాని ద్వారా ఎంత ఫలితాన్ని మనం పొందాము అనేది గ్రహిస్తే మళ్ళీ వచ్చే అమావాస్యకి మళ్ళీ ఇంకొక కొద్దిగా తెలుసుకొని మళ్ళీ వచ్చే నెలకల్లా దాన్ని ఇంప్లిమెంట్ చేయాలి. తెలుసుకుంటానికి వస్తే ఉపయోగం లేదు. తెలుసుకున్న దాన్ని ఆచరించి దాన్ని మన జీవితంలో అనుభవంగా మార్చుకోవటం కోసమే ఈ సత్సంగాలు జరుగుతాయి.
నలభై ఒక్క రోజుల ధ్యాన శిక్షణ కార్యక్రమంలో భాగంగా ఖమ్మం జిల్లా నారాయణపురంలోని రామాలయంలో ధ్యాన శిక్షణ ఆత్మజ్ఞాన సందేశ కార్యక్రమం అద్భుతంగా నిర్వహించారు పిరమిడ్ మాస్టర్లు. ఈ కార్యక్రమంలో పిఎస్ఎస్ఎం ఖమ్మం జిల్లా అధ్యక్షురాలు కాటేపల్లి శైలజ పాల్గొని జ్ఞాన సందేశం ఇచ్చారు. ధ్యాన సాధనతో మనలోకి విశ్వశక్తి అపారంగా ప్రవేశిస్తుందని తెలియజేశారు. అలాగే ధ్యానంతో జీవితం ఆనందమయం అవుతుందని వివరించారు. ప్రతిరోజు క్రమం తప్పకుండా ధ్యాన సాధన చేయాలని సూచించారు. అనంతరం అందరి చేత సామూహిక ధ్యాన సాధన చేయించారు. పిరమిడ్ మాస్టర్లు అంజిరెడ్డి, బస్వేరెడ్డి, సామ్రాజ్యం, లక్ష్మయ్య, రామకృష్ణ, వెంకటలక్ష్మిల నిర్వహణలో ఈ కార్యక్రమం అద్భుతంగా జరిగింది.
ఈ శ్రీరాముడు ఏదైతే చేశాడో ఆ ధ్యానాన్ని మనం చేస్తున్నాం ఇప్పుడు. వశిష్ఠుల వారి దగ్గర ధ్యాన విద్య నేర్చుకొని యోగీశ్వరుడు మన హిందువుల ఆరాధ్య దైవం అయ్యాడు శ్రీరామచంద్ర ప్రభువు. అదే ధ్యానం మనం చేస్తున్నాం ఇవాళ. మన పిల్లవాళ్ళు గొప్పవాళ్ళైతే మనకి ఎంత ఆనందమో, మనమందరం ధ్యాన సాధన చేసి మనం గొప్పవాళ్ళైతే వాళ్ళు ఆనందపడతారు. పూచిన పువ్వు వాడిపోతుంది, ఎండిన ఆకు రాలిపోతుంది, పండిన పండు కుళ్ళిపోతుంది. కానీ ధ్యానం చేసిన జీవితం మాత్రం ఎప్పటికీ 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 చిగురిస్తూనే ఉంటుంది. ఎప్పటికప్పుడు చిగురింప చేసుకోవాలి మన జీవితాలను, పంటలు పండించుకోవాలి.
ఇవాళ మన పాత సామాన్లు ఉంటే ఇంట్లో బయట పడేస్తాం, లేకపోతే ఇల్లంతా గందరగోళంగా ఉంటుంది, బూజు వస్తుంది, బొద్దింకలు వస్తాయి, ఎలకలు వస్తాయి, అనారోగ్యాలు వస్తాయి. కలుపు మొక్కలు తీసేస్తే పంట దిగుబడి బాగా వస్తుంది. సెల్లులో మెసేజ్లు డిలీట్ చేస్తే ఆ సెల్లు పనిచేస్తుంది మనకి. మన లోపల ఉన్న ఆలోచనలు కూడా మనము డిలీట్ చేస్తే జీవితం అనే పంట పండుతోంది.
సత్యసాయి జిల్లా ధర్మవరం మండలం గొట్లూరు గ్రామంలోని శ్రీ నీలకంఠేశ్వర పిరమిడ్ ధ్యాన మందిరంలో ధ్యానం ఆత్మజ్ఞాన బోధన కార్యక్రమం విజయవంతంగా నిర్వహించారు ధ్యాన మందిరం నిర్వాహకులు. ఈ సందర్భంగా సీనియర్ పిరమిడ్ మాస్టర్ సురేష్ ధ్యానులకు జ్ఞానబోధ చేశారు. రామాయణం కథ గురించి చక్కగా వివరించి ధ్యానులకు చక్కటి జ్ఞానాన్ని అందించారు. అనంతరం అందరి చేత సామూహిక ధ్యాన సాధన చేయించారు. ఈ కార్యక్రమంలో ఎనభై మంది వరకు ధ్యానులు పాల్గొన్నారు.
సీతాదేవి అన్వేషణ కోసము బయలుదేరే ముందు వాళ్ళకి సైన్యాధ్యక్షుడిగా సుగ్రీవుడు ఉంటాడు. సుగ్రీవుడు ఆ వానర సైన్యాన్ని అందరినీ కూడా నలుదిక్కులకు పంపిస్తుంటాడు. కొంతమందిని ఉత్తరము, కొంతమందిని దక్షిణము, కొంతమందిని తూర్పు, కొంతమందికి పడమర, ఆ విధంగా మీరు ఇక్కడ వెళ్ళండి, మీరు ఇక్కడ వెళ్ళండి అని ఆదేశించి అక్కడ ఏమేమి ఉన్నాయో ఆ ప్రదేశానికి పోతూనే ఫలానా రాజు ఉంటాడు, ఆయనకు ఈ విధంగా మీరు సపర్యలు చేయండి, ఆ వైపు వెళ్తే ఒక జామ తోట ఉంటుంది, అక్కడ ఉండి మీరు అక్కడ అవి తినేసేయండి అని చుట్టూ ఉన్న ప్రదేశాలు ఎక్కడెక్కడ ఏమున్నాయో అన్నీ చెప్తుంటాడండి సుగ్రీవుడు. ఆ వానర సైన్యానికి భూమి మీద నలుదిక్కులా ఎక్కడేమున్నాయో అన్నీ చెప్తుంటాడు. రామునికి డౌట్ వస్తుంది.
అమావాస్య సందర్భంగా బాపట్ల జిల్లా కర్లపాలెంలోని శ్రీ గురువాని పిరమిడ్ ధ్యాన కేంద్రంలో ధ్యానము సజ్జన సాంగత్యం నిర్వహించారు పిరమిడ్ మాస్టర్లు. ఈ కార్యక్రమంలో జ్ఞానదాతగా సీనియర్ పిరమిడ్ మాస్టర్ సుజాత పాల్గొని ఆత్మజ్ఞాన సందేశం ఇచ్చారు. ధ్యాన సాధనతో విశ్వమయ ప్రాణశక్తిని అందుకోగలుగుతామని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో నలభై మంది వరకు ధ్యానులు పాల్గొన్నారు.
ఎప్పుడైనా సరే మనకి పత్రిసార్ చెప్తుంటారు కదా, అనుభవమే జ్ఞానము. ఏంటది? అనుభవమే జ్ఞానము, అనుభవమే జ్ఞానము. అందుకే అంత విలువ ఉందన్నమాట అనుభవానికి. అందుకే మనకు అనుభవాల రూపంలో సజ్జన సాంగత్యం ఎప్పుడూ తప్పకుండా చేస్తూ ఉండాలి అని, ధ్యానము, స్వాధ్యాయము, సజ్జన సాంగత్యము అనేటటువంటిది మనకి పత్రిసారు మనకి ఈ సాధనలో మనకి చెప్పారు.
పశ్చిమ గోదావరి జిల్లా రాయకుదురు హైస్కూల్లో ప్రధాన ఉపాధ్యాయులు శ్రీనివాసరావు అధ్యక్షతన ప్రత్యేక అధికారి జిల్లా అగ్నిమాపక దళ అధికారి శ్రీనివాసరావు పర్యవేక్షణలో యోగా ధ్యాన శిక్షణ కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో విద్యార్థులు, విద్యా కమిటీ సభ్యులు, గ్రామ సచివాలయ సిబ్బంది, గ్రామ పెద్ద పోలిశెట్టి దాసులు పాల్గొని ఎంతో ఉత్సాహంగా యోగాసనాలు, ధ్యాన సాధన చేశారు. ఈ సందర్భంగా పీడి శ్రీనివాసరాజు, పీఈటీ రవిప్రసాద్, పాఠశాల staff secretary Tulasi Pradeep, senior pyramid master ధ్యాన గురువు కేవిడి ప్రసాద్ ధ్యాన విశిష్టత, ధ్యానంతో కలుగు లాభాలను చక్కగా తెలియజేశారు. అనంతరం అందరి చేత సామూహిక ధ్యాన సాధన చేశారు.
హాయిగా ప్రశాంతంగా శ్వాస మీద ధ్యాస, Don't open your eyes, be with your breath. Normal, natural, easy, soft, simple, tender, peaceful and tranquil breath. ఎవరు కళ్ళు తెరవద్దు. ఎంత భాగ్యమో. మెడిటేషన్ కింగ్ ఆఫ్ యోగా అన్నారు. కింగ్ ఆఫ్ యోగా అంటే రాజయోగం, మామూలు యోగం కాదు ధ్యానం అంటే. ధ్యానం సర్వరోగ నివారణి, ధ్యానం సకల భోగకారిణి, ధ్యానం సత్యజ్ఞాన. ఆఖరి ముప్పై సెకండ్లు ఎన్నెన్నో ఆలోచనలు వస్తూ ఉంటాయి. ఆలోచనలు వచ్చేప్పుడు ప్రార్థన చేయొద్దు, నామస్మరణ చేయొద్దు. సహజంగా, సున్నితంగా, స్వాభావికంగా జరుగుతున్న శ్వాసను మాత్రమే గమనిస్తూ ఉండాలి.
ప్రకాశం జిల్లా కందుకూరులోని సూర్య భగవాన్ పిరమిడ్ ధ్యాన మందిరంలో అమావాస్య ధ్యానం ఆత్మజ్ఞాన సందేశ కార్యక్రమాలను అద్భుతంగా నిర్వహించారు ధ్యాన మందిరం నిర్వాహకులు. ఈ కార్యక్రమంలో జ్ఞానదాతగా కడ్తాల్ మహేశ్వర మహాపిరమిడ్ ట్రస్టీ దామోదర్ రెడ్డి పాల్గొని జ్ఞాన సందేశం ఇచ్చారు. అనంతరం జ్ఞానదాత దామోదర్ రెడ్డిని కార్యక్రమ నిర్వాహకులు ఘనంగా సన్మానించారు. ఈ కార్యక్రమంలో పలువురు సీనియర్ పిరమిడ్ మాస్టర్లు అధిక సంఖ్యలో ధ్యానులు పాల్గొన్నారు. బ్రహ్మర్షి పితామహ పత్రీజీ మహాపరినిర్వాణ దినోత్సవం సందర్భంగా హైదరాబాద్ ఎస్ఆర్ నగర్లోని గురుస్థాన్లో జూన్ పదకొండున ప్రారంభమైన ఇరవై నాలుగు గంటలు నలభై ఒక్క రోజుల ధ్యాన కార్యక్రమం జూలై ఇరవై ఒకటి వరకు కొనసాగనుంది. ఈ కార్యక్రమంలో భాగంగా నలభై ఒక్క రోజులు వివిధ మాస్టర్లచే మౌన ధ్యానం నిర్వహింపబడును. జూన్ ఇరవై ఏడు ఉదయం పదకొండు గంటల పదకొండు నిమిషాల నుంచి జూన్ ఇరవై ఎనిమిది పదకొండు గంటల పదకొండు నిమిషాల వరకు పిరమిడ్ మాస్టర్ అనూజ మౌన ధ్యానంలో పాల్గొననున్నారు. ఇందులో పాల్గొనే వారికి వసతి, గురుప్రసాదం అందించనున్నట్లు కార్యక్రమ నిర్వాహకులు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో ప్రతి ఒక్కరూ పాల్గొని విజయవంతం చేయాలని ఆత్మీయ ఆహ్వానం పలికారు కార్యక్రమ నిర్వాహకులు. పిఎంసిని ఆదరిస్తున్న ప్రేక్షకులకందరికీ హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేస్తూ ఇవి ఈనాటి PSSM సమాచారం. మరింత సమాచారంతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు చూస్తూనే ఉండండి. పత్రీజీకి ప్రతిరూపమైన pmc ప్రతిక్షణం సత్యదర్శనం. నమస్కారం.